Hi friends, good morning to all. మనమైతే ఒక వాటర్ ఫాల్స్ అనేది చూపిబోతున్నాం. చూడండి, వాటర్ ఫాల్స్ అనేది ఆ పైన కొండపైన ఉంటుంది. మనం దాన్ని ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. ఎలా వెళ్ళాలో చూపిస్తాను. అడ్రస్ ఎక్కడుందో నేను ఎండ్ లాస్ట్ వీడియోలో చూపిస్తాను. రండి ఫ్రెండ్స్, వెళ్దాం. ఈ వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తుంది. ఈ వాటర్ ఆ వాటర్ ఫాల్స్ నుంచే చాలా ఫోర్స్గా వస్తుంది. మనం దగ్గర నుంచి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్.
మనమైతే ఈ చిన్న వాగుని దాటుకుంటూ వెళ్తున్నాం. ఒకప్పుడు వర్షం పడితే చాలా ఫోర్స్గా అనేది వచ్చింది వాగు. మనం వెళ్తున్న దారిలో పసుపు పంట అనేది కనబడుతుంది. ఇది మన పసుపు తోట అనమాట. ఇంకా మనం వెళ్తున్న దారిలో చాలా తోటలు ఉన్నాయి.
అయితే వెళ్తున్న దారిలో ఇది కనిపించింది. దీన్ని మా భాషలో పులిదెబ్బకాయలు అంటారు. దీన్ని ఎక్కువగా లెమన్ రైస్లో యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా చాలా ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత కాసాయో. ఒక్క చెట్టులో చాలా కాయలు కాసాయి. దీన్ని ఎక్కువగా లెమన్ రైస్లో యూజ్ చేస్తూ ఉంటారు.
ఇది పైనాపిల్ మొక్క. ఇది కాయ అనమాట. ఇది ఎక్కువగా జూన్ టు ఆగస్ట్ నెలలో పండుతాయి. ఇది ఏ రకమైన కెమికల్ యూజ్ చేయరు, నేచురల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇదైతే మనం పైనాపిల్ పిలకలు అంటారు. దీన్ని మనం ఇలా పూడిపెట్టి ప్లాంటేషన్ అనేది గ్రో చేస్తారు.
ఇందాక చూపించాను కదా పులిదెబ్బకాయ అని, ఆ చెట్టులో చాలా ఉన్నాయి కాయలు.
ఫ్రెండ్స్, మనం అయితే వాటర్ ఫాల్స్ అనేది దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. కానీ ఇక్కడ చూడండి, ముళ్ళు ఇంకా దోమలు చాలా విపరీతంగా కుట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక వాటర్ ఫాల్స్ గురించి మాట్లాడుతున్నాం. ఆ వాటర్ ఫాల్స్ వాటర్ ఇలా వస్తుంది. మనం దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో మనం చూద్దాం. రాయిలు కూడా చాలా జారుగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం కొద్దిగా ఆలోచించి వేయాలి. చూడండి, ఆ లోనికి వెళ్ళాలి మనం. ఇప్పుడు మనం వెళ్తాం, వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద రాయిలు ఉన్నాయి. రాయిలు కూడా చాలా జారుగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది పైకొండ నుంచి వాటర్ అనేది కిందికి ఫ్లో అవుతుంది. దట్టమైన కొండలో నుంచి ఇది వస్తుంది వాటర్.
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అయితే మనం దగ్గరకు వచ్చేసాం. చూడండి ఎలా ఎలా కనబడుతుందో రండి ఫ్రెండ్స్.
ఈ వాటర్ ఫాల్స్ దట్టమైన కొండలో ఉంది, చుట్టూ అడవులే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడు, రాయలు అనేది జారుగా ఉండడం వల్ల చెప్పులు తీసి మనం వెళ్దాం.
ఈ వాటర్ ఫాల్స్ చాలా భయంకరంగా ఉంటుంది, ఎవరూ చూడడానికి కూడా వెళ్ళరు. ఈరోజు మాత్రం ధైర్యంతో ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి నేను మా బ్రో వెళ్తున్నాం. ఎందుకంటే చుట్టూ అడవుల మధ్య ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉంది. అప్పుడైతే పెద్ద పెద్ద పాములు ఉండేవని ఊర్లో వాళ్ళు చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడైతే కనిపించట్లేదు, అంతరించిపోయాయేమో. రాయిలు చాలా జారుగా ఉన్నాయి. కొండెక్కాలంటే పెద్ద సాహసం అని చెప్పాలి. ఈ వాటర్ ఫాల్స్ కొండెక్కడానికి మాకు 2 అవర్స్ పట్టింది.
పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి. దట్టమైన అడవిలో ఎంత బాగా వాటర్ ఫాల్స్ వస్తుందో చూడండి, చాలా బాగుంది. మనం ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్ అనేది రీచ్ అయ్యాం.
రాయలు చాలా జారుగా ఉంటాయి, జాగ్రత్తగా ఎక్కాలి. అందుకే ఈ వాటర్ ఫాల్ చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఒకసారి విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫోటోషూట్ చేయడానికి the best place అని చెప్పొచ్చు.
వాటర్ ఫాల్ ఈ వాటర్ అనేది రెండు కొండల మధ్యలో వాటర్ అనేది వస్తుంది చూడండి ఫ్రెండ్స్. రాయలని చాలా జారుగా ఉన్నాయి
పైనుంచి చూద్దామని మేమైతే ఎక్కుతున్నాం. పైనుంచి వ్యూ ఎలా కనబడుతుందో చూద్దామని ఎక్కుతున్నాం. చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఎటువంటి సపోర్ట్ ఉండదు. ఈ సపోర్ట్ చెట్లు మాత్రమే సపోర్ట్గా తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఈ ప్లేస్లో చాలా కుందేలు కనబడతాయి, పక్షులు కూడా ఉంటాయి, అలాగే విషకరమైన పాములు కూడా ఉంటాయి. మనం చూసి ముందడుగు అనేది వేయాలి. మీరు కూడా ఈ వాటర్ ఫాల్స్ విజిట్ చేయాలనుకుంటున్నారా? విజిట్ చేయాలనుకుంటే ఈ వాటర్ ఫాల్స్ అడ్రస్ మన్యం జిల్లా సీతంపేట మండలం ట్రైబల్ ఏజెన్సీ ఏరియాలో ఉంటుంది. అడలి వ్యూ పాయింట్ వెళ్ళే దారిలో బుడ్డడిగూడ విలేజ్ అనేది ఉంటుంది. ఆ విలేజ్లో ఎంటర్ అయ్యి వాటర్ ఫాల్స్ ఎక్కడుందో అని అడిగితే వాళ్ళే దారి చూపిస్తారు. ఈ వాటర్ ఫాల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి నేచర్తో ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్. చూడండి, మనం ఆల్మోస్ట్ అయితే పైకి వచ్చేసాం. చూడండి వాటర్ ఎలా పడుతుందో చూడండి, కొండ పై నుంచి వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అయితే మనం
మనం ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్ అనేది రీచ్ అయిపోయాం. చూడండి వ్యూ ఎలా కనబడుతుందో, బాగుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి, మీరు కూడా నేచర్తో ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది ఈ వాటర్ ఫాల్ చూడడానికి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చల్లగా ఉంది,
నేనైతే ఈ వాటర్ ఫాల్స్ నేను మా బ్రో విజిట్ చేసాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్,
స్టార్టింగ్లో భయం వేసింది, కానీ రీచ్ అయిపోతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఫోటోలు కూడా తీసుకున్నాం.
అది
స్నానం చేసి అలా సరదాగా టైం స్పెండ్ చేసి ఇంటికైతే రీచ్ అయిపోయాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మనం
நீ சொல்லும் நான் நாமாவோம் மாய பறவைகளே.
ఇంకా పైనుంచి వస్తుంది వాటర్, వాటర్ వస్తుంది వాటర్ కనబడుతుంది వచ్చేసాం.
నేనైతే మా బ్రోతో అలా సరదాగా రీల్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ సరదాగా గడిపాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే వచ్చేసాం. చూడండి ఎంత పైనుంచి వాటర్ వస్తుందో, బాగుంది. వాటర్ ఫ్లో ఎలా అవుతుందో చూడండి, బాగుంది ఫ్రెండ్స్.
మేమైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, రాయలు కూడా చాలా జారుగా ఉంటాయి. చెట్లు పట్టుకుని చాలా జాగ్రత్తగా దిగాలి.
మనం అయితే దిగిపోయాం కిందకి. చెప్పులు వేసుకుంటూ అలా ఇంటికి వెళ్ళిపోవడం ఇంకా. బై ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. మనం అయితే వెళ్ళే దారిలో సీతాఫలం చెట్టు అని కనిపించింది. ఏమైనా పళ్ళు ఉంటాయో అనేసి మొత్తం చూసాం, ఏ ఒక్కటి దొరకలేదు. మేమైతే నేను మా బ్రో ఇంటికి సేఫ్గా రీచ్ అయిపోయాం.